సరేలే తమ్ముడు, బాధపడకు. నా దగ్గర ఉన్నాయి కానీ ఇచ్చేసి మీ అన్నకి ప్రస్తుతానికి. తమ్ముడు, ఒక విషయం చెప్తాను. ఈరోజు నీది ఐదు వందలు పోయింది, రేపు వాడు దీనికంటే పదింతలు పోద్ది, సరేనా? నువ్వు ఇలాంటి ఏం పట్టించుకోవద్దు. నువ్వు వెళ్ళేసి డబ్బులు మీ అన్నకి ఇచ్చేసి నువ్వు కూడా హ్యాపీగా ఉండు. సరే తమ్ముడు, ఇంక నేను వెళ్ళొస్తా.
Thanks అన్నా.
అరే ఏంటిది? అరే డబ్బులు ఎవరు ఏంటాయి? ఎవరైతే ఏముంది, ఎత్తుకెళ్ళిపోదాం.
తమ్ముడు, డబ్బులు పడిపోయినా చూసావా?
ఏమో చూడలేదన్నా, నాకు తెలీదు.
అన్నా, డబ్బులు పడిపోయినా చూసావా?
ఏమోరా, నాకు తెలీదు. ఏమైందా?
ఛ, ఇప్పుడు ఇంట్లో నేనేం చెప్పాలా? డబ్బులు బాగొట్టుకున్నానే. ఛ. అన్నా, ఆడేమన్నా డబ్బులు పడిపోయినా నువ్వు చూసావా అన్నా?
చూడలేదు తమ్ముడు.